రాజమహేంద్రవరం మహాకాళేశ్వర ఆలయంలో మహాశివలింగానికి 20 కేజీలతో సుమారు 15 లక్షల రూపాయలతో తయారు చేయించిన వెండి తొడుగును ప్రముఖ వస్త్ర వ్యాపారవేత్త, మాజీ ఎమ్మెల్యే చందన రమేష్, రాష్ట్ర పచ్చదనం సుందరీకరణ కార్పొరేషన్ చైర్మన్ చందన నాగేశ్వర్ అందజేశారు. ఈ వెండి తొడుగును ఆలయ వ్యవస్థాపక చైర్మన్, మహాకాళేశ్వరాలయం ట్రస్ట్ వ్యవస్థాపకులు పట్టపగులు వెంకట్రావు, ఆలయ ప్రధాన అర్చకులు ఆదిత్య కుమార్ శర్మ ఆధ్వర్యంలో అలంకరించారు. ఈ సందర్భంగా చందన నాగేశ్వర్ మాట్లాడుతూ, ఓవైపు వేదంలా ఘోషించే గోదావరి, మరోవైపు అమరధామంలా బాసిల్లే రాజమహేంద్రి, ఇంకోవైపు మహాకాళేశ్వరుడి దర్శన భాగ్యం భక్తులకు అనిర్వచనీయమైన అనుభూతిని పంచుతాయన్నారు. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో మాత్రమే నిర్వహించే భస్మాభిషేకాన్ని చూసే యోగం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరంలోనూ వీక్షించే అవకాశం భక్తులకు దక్కుతుందన్నారు. రెండవ ఉజ్జయినిగా ప్రసిద్ధికెక్కిన రాజమహేంద్రవరం మహాకాళేశ్వరుడి ఆలయానికి 15 లక్షలతో 20 కేజీల వెండి తొడుగు బహూకరించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు.